సమైక్యంగా ఉంటారట. మనం లేకుండా ఈ దేశం సమైక్యంగా ఉండే పరిస్థితి లేదు. ఈ దేశంలో మణిపూర్ ఒక రాష్ట్రంగా ఉంటే అక్కడ మెజారిటీకి మైనార్టీకి తగాదా పెట్టి దగ్గర దగ్గర ఏడెనిమిది నెలలంటే కూడా ప్రధానమంత్రి అక్కడికి పోలేదు. స్టేట్మెంట్ ఇమ్మంటే ముక్తసరిగా మూడు మాటలు చెప్పి పార్లమెంట్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చెప్తే అక్కడ మైనార్టీకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ రకంగా నిలువరిస్తావు, ఏ రకంగా చేస్తావు అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చాడు? ఎన్నికలకు వస్తాడు. ఏం చేశాడు తెలంగాణ? తెలంగాణకి ఇచ్చినటువంటి వాగ్దానం ఒక్కటి కూడా చేయలేదు. తెలంగాణకు అన్యాయం చేశాడు. అన్యాయం చేసిన తెలంగాణ వచ్చి నేనేదో పడుస్తా, నేనేదో చేస్తా అని చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ దేశంలో ఇప్పుడు వరకు ఉన్న ప్రధానులు పెద్దంత అత్యంత అవినీతి పరుడు ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోడీ అనేది ఎలక్షన్ బాండ్ల ద్వారా బయటపడింది. ఎలక్షన్ బాండ్లతో ప్రపంచవ్యాప్తంగా మోడీ దరిద్రుడు, దుర్మార్గుడు, అవినీతి పరుడు అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. అనొచ్చు, ఎర్ర జెండా వాళ్ళు అట్లాగే చెప్తారని ఒక్కటే చెప్తున్నా, నిన్న కాకపోతే భారతే ఒకప్పుడు బీజేపీలో ప్రధానమైనటువంటి నాయకురాలు, మంత్రిగా ఉండే బీజేపీ అధికారంలో ఆవిడ కూడా చాలా పనులు చేసింది. కానీ ఈ రోజు ఏమంటుంది? మోడీ పనికిరాని వాడు, దేశాన్ని నాశనం చేస్తాడు, మోడీకి బీజేపీకి ఓటే లేదని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పింది. ఇది నిజమా అబద్ధమా? ఇది నిజం కాకపోతే ఖండించాల్సిన అవసరం ఉన్నది. నాగపూర్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక మహా సభ పెట్టి, అదే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఈ దేశంలో మోడీ ఉంటే ప్రజలకి న్యాయం జరుగుతూ అన్యాయం జరుగుతుంది, అంతా కూడా మాటలు తప్పితే మోసం తప్పితే మోడీ చేసేది ఏమీ లేదు, మోడీని ఓడించడమే మా ప్రధాన లక్ష్యం అని చెప్పి ఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.